ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ ఒక్కరిని కదిలించినా జగన్ కి ఓటేస్తామని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పుణ్యాన అన్ని సంక్షేమ పథకాలు తమకు అందుతున్నాయని, మరి అలాంటి వ్యక్తిని కాదని వేరే వాళ్లకు ఎందుకు ఓటేస్తామని పలువురు ఓటర్లు అంటున్నారు. ఆత్మకూరులో ప్రజల యొక్క పబ్లిక్ టాక్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
మరి అమలు చేసినవన్నీ మాకు తడి చేస్తే అంతే చాలు. మేము మొత్తం జగన్కే వేసేది ఓటు. ఇంకా పది మందిని కూడా మేము చేర్చుకుంటాం దాంట్లోకి.
మీకు పెన్షన్ వస్తున్నాయా?
పెన్షన్ వస్తుంది.
జగన్కి ఎందుకు ఓటేస్తున్నారు?
మాకు సాయం చేసిండు కాబట్టి చేయి చేయబట్టి చేస్తున్నాం.
ఏం చేశాడు జగన్?
ఏం చేసిండంటే ఆయన చెప్పిన పథకాలు మొత్తం వదిలిండు. అంతవరకు చాలు మాకు, ఇంక అంతకు మించి ఏమొద్దు. ఆయన్నే గెలిపియాలని నా మా పట్టుదల.
మీ ఓట్లన్నీ జగన్కే?
జగన్కే. అది వస్తున్నాయి, వచ్చే వాళ్ళకి వస్తున్నాయి.
అన్ని పథకాలన్నీ వస్తున్నాయా? ఏం వస్తుంది మీకేం వచ్చింది?
నాకు మాత్రం పింఛనే వస్తుంది సార్, పింఛనే వస్తుంది. ఇంక పదం
ఇల్లు వచ్చిందా? ఇల్లు
ఏం సార్, ఇల్లు అవి మాకు ఉండవు ఏం కాదు కానీ రైతు భరోసా భరోసా వస్తుంది.
ఇల్లు ఇల్లు చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటు?
తెలియదు సార్ మాకు. నేను నెల నుంచి కూడా వైఎస్ఆర్ అంటేనే నాకు ఇష్టం. మొదటి నుంచి కూడా ఎవరు ఏమన్నా అన్నీ కాక వైఎస్ఆరే.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఓటేయవు,
ఆహా, నేనేం వేయలేదు ఇప్పటికి. మళ్ళీ వేయాలని మాకు పట్టుదల.
జగన్కే వేస్తారు.
ఇంక ఉంటే తర్వాత చూద్దాం. అదే
వేస్తారా? చంద్రబాబు నాయుడు ఓటేస్తున్నారా?
మేము జగన్ ఓటేస్తున్నాం. మాకు రైతు భరోసా వస్తుంది, మాకు డబ్బులు వస్తున్నాయి, మా పిల్లకాయలకి చదువులు ఇస్తుండ్రు, మాకు అన్నీ ఇస్తుండ్రు, పింఛను వస్తుంది మాకు. మేము వేసేది జగన్కి, విక్రమరెడ్డికి.
చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటు?
మేము వేయము.
ఏమి?
ఆయన వేస్తుండే, ఆయన గెలిచిందే కానీ చినుకులు పడలా. మరి డబ్బులు ఇస్తానని పిల్లవాళ్ళకి ఇంటింటికి ఉద్యోగం ఇస్తానని లేదు, గ్యాసులు ఇస్తామని లేదు, ఏమి ఇలా ఆయనకి. మేము మేము వేసేది విక్రమరెడ్డికి, జగన్కు.
జగన్కే ఓటేస్తున్నారు.
అవును, ఆ పింఛను వస్తుంది, తెచ్చిస్తారు.
పెన్షన్ వస్తుందా? ఇంటికి తెచ్చిస్తున్నారా?
మాకు రైతు భరోసా పడుతుంది, మాకు ఇంటికి తెచ్చిస్తున్నారు. మా యొక్క ఆటో ఉంటే ఆటో డబ్బులు ఇస్తారు మా పిల్లోడికి.
రేపు చంద్రబాబు రేపు tdp వాళ్ళు మీకు ఏదైనా డబ్బులు ఇచ్చినా కానీ తీసుకొని జగన్కే వేస్తారా?
అవును, అంతే అంతే తీసుకో.
జగన్కే ఓటు.
జగన్కే ఓటు, మేము జగన్కే.
చెప్పమ్మా, మీరు ఎవ మీరు మీరు జగన్ అంటే ఇష్టమా, చంద్రబాబు నాయుడు అంటే ఇష్టమా?
జగనన్నే, మా జగనన్నే, మా జగనన్నే. దోసిట్లో కానీ అసలు నీళ్లు తాగుతా ఉన్నాం చల్లంగా. ఊరి ఎల్లగా పడింది, పుట్లు పుట్టు అమ్ముకున్నాం, మాకే లోటు లేదు మా జగనన్నే.
చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటేరు?
చంద్రబాబు నాయుడికి మాకేం సాయం చేయలేదు, మేము మా జగనన్నే. మా దోసిట్లో కానసలు మా అన్న నీళ్ళు తీసుకుంటే కళ్ళల్లో కానసలు మా జగనన్న తెచ్చిస్తున్నాడు.
పెన్షన్ పెన్షన్ మీ ఇంటికి వచ్చిస్తున్నారా?
లేకపోతే మంచం మీద ఉండగానే ఇస్తున్నాడు.
మీరు జగన్కే
ఏ ఇబ్బంది లే మా జగనన్నకి. మా గుండెల్లో ఉండడం జగనన్న గుండెల్లో ఉండడు.
ఓటు జగన్ అన్నకే. చంద్రబాబు నాయుడు ఓటేరు.
ఏమో.
కెమెరా చూడు,
చెప్పు.
జగనన్నకే నేను వేసేది.
కెమెరా కెమెరా కెమెరా.
జగనన్న జగనన్నే వేసేది.
ఎందుకు ఎందుకనమ్మా ఎందుకు జగన్కి వేస్తారు?
ఎందుకంటే మాకేదో అన్నీ సుఖపెడుతున్నాడు సార్.
అదే ఏమి ఇస్తున్నారు? పెన్షన్ వస్తుందా మీకు?
నాకు రాదులే అన్న.
ఇంకేంది జగన్ అన్న వల్ల మీకు ఏం ఉపయోగం వచ్చింది?
నలభై ఏళ్ళు డబ్బులు వస్తాయి, పద్దెనిమిది వేలు పడతాయి.
పడ్డాయా? ప్రతి సంవత్సరం పడుతున్నాయా? చంద్రబాబు నాయుడు ఓటేరా?
నేనేను జగనన్నకే, జగనన్నకే.
ఏం ఎందుకు వేయరు?
జగన్ అంటేనే ఇష్టం సార్. మేము ఎప్పటి నుంచి కాంగ్రెస్ పక్కనే వేసేవాళ్ళం. మేము నలభై ఏళ్ళ నుంచి కూడా మేము కాంగ్రెస్కే ఓటేస్తాం, తెలుగుదేశం ఎప్పుడు వేయము,
చంద్రబాబు నాయుడు గారు జగన్ అన్నకే వేస్తారు.
వేయము, జగన్ అన్నకే వేస్తాం.
ఎందుకనమ్మా?
మాకు ఆయన అంటే అభిమానం. మాకు బోర్లు వేయించి నీళ్ళ లేక నీళ్ళు వస్తుండయి, మాకు పింఛన్లు వస్తుండయి, రైతు భరోసా పడుతుంది, పిల్లలకి డబ్బులు పడుతుండయి. మాకు జగన్ అంటేనే ఇష్టం, జగన్ అన్న అంటేనే ఇష్టం మాకు.
ఎప్పుడు జగన్కే వేస్తారు.
వేస్తాం,
tdp వాళ్ళు వచ్చి అడిగినా వేయరు.
వేయము. మా ఇళ్ళకి కూడా రారు, మేము ఎక్కువ వాళ్ళ పక్కనే ఉంటామని మా ఇళ్ళకి కూడా రారు వాళ్ళు. అది మా జగన్ అన్నే, మా జగన్ అన్న అంటే మాకు ఇష్టం.
మీరు చెప్పు, కోటేస్తున్నారా జగన్ కోటేస్తున్నారా?
జగన్కే వేస్తున్నాం సార్.
ఏం జగన్కి ఎందుకు వేస్తున్నారు?
జగన్ నాకు పింఛను వస్తుంది, రైతు భరోసా వస్తుంది, పద్దెనిమిది వేలు వస్తాయి, అన్నీ వస్తాయి సార్, అన్నీ వస్తాయి నాకు. అందుకని నాకు జగన్కే నేను ఇప్పుడు ఆంచే జగన్కే వేసి వేయరు సార్.
చంద్రబాబు నాయుడుకి వేయరా? ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు కొత్త కొత్త హామీలు చెప్తున్నారు కదా, ఇస్తాను.
ఏ మామేం చెప్పినా ఏమి సార్, మేము ఏమి జగన్కే వేస్తాం.
జగన్కే వేస్తారు. పెన్షన్ వేస్తున్నాయా?
పింఛను వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్నీ వస్తున్నాయి సార్.
మిగతా కూడా అన్ని పథకాలు అందుతున్నాయా?
సరే సార్, జై సార్.
ఇంకెవరు? నాకు కెమెరా సైడ్.
నాకు అమ్మఒడి ఒక్కటే అందిందండి, కాలనీ రాలేదు. అయినా నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఎక్కడ చదివించలేను, ముగ్గురు ఆడపిల్లకాయలు, ముగ్గురు ఆడపిల్లల్ని చదివించుకోగలుగుతున్నాను. అందుకే జగనన్ననే గెలిపించుకుంటాము, జగనన్నే గెలుస్తాడు.
చంద్రబాబు నాయుడు ఓటేరమ్మా?
వెయ్యనండి, ఇష్టం లేదు, వెయ్యను.
ఏమ్మా?
ఆయన వస్తే ప్రభుత్వం అసలు కనీసం మేము బర్రెల దగ్గరికి వెళ్తే బర్రెలకు నీళ్ళు కూడా ఉండవండి ఆయన గెలిస్తే. అది మా కష్టం.
జగనన్నకే ఓటేస్తారు.
వేస్తానండి. మేము తినాలన్నా మా పిల్లలు చదవాలన్నా మాకు జగనన్నే కావాలి.
మీ ఊర్లో అంతా జగన్ పక్కే ఉన్నారు ఎక్కువ.
ఎవరిష్టం వాళ్ళదే కదండి, నా ఇష్టం నేను చెప్తున్నాను. అది అంతే.
మీరైతే ఫస్ట్ నుంచి కూడా జగనే, ఇప్పుడు కూడా జగన్కే వేస్తారు.
ఇప్పుడు కూడా జగన్కే వేస్తాను. అమ్మఒడి రాకపోయినా వేస్తానని చెప్పాను కదండి.
ఓకే.
అమ్మఒడి రాకపోయినా.
మీ అమ్మ వాళ్ళకి వాళ్ళకి పెన్షన్లు ఎవరు? మీ అత్తగారికి మీ అమ్మగారికి ఎవరైనా పెన్షన్లు అయ్యి?
మా నాన్న చనిపోయారండి, మా అమ్మగారికి పెన్షన్ రాదు, మా అత్తమ్మకి రాదు, మా మామయ్యకి వస్తుంది. మా అత్తమ్మకి నలభై ఏళ్ళ, మా ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు ఉన్నామండి. నలుగురు ఆడవాళ్ళలో ఒక్కరికి కూడా నలభై సంవత్సరాల డబ్బులు ఎవ్వరికీ రావు. మా అత్తమ్మకి అరవై అని చెప్పి ఆమెకి ఇవ్వరు. మేము అవన్నీ పట్టించుకోలేదండి. కానీ మాకు జగనన్న కావాలి, జగన్ పార్టీయే కావాలి.
ఓకే అమ్మా.